ఆర్మూర్ పట్టణంలోని పెర్కిట్ కొటార్మూర్లో ఉన్నటువంటి two not two survey number, అది ప్రభుత్వ భూమి. ఆ భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారి తీగల నర్సారెడ్డి ఇరవై నాలుగు ఇండ్లు డూప్లెక్స్ ఇండ్లు నిర్మాణం చేస్తూ ఉన్నాడు. మేము ఆ భూమి పూజ చేసినప్పటి నుంచి మరి ఫిర్యాదు చేస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా ఆ భవన నిర్మాణాలు ఆపుతలేరు. ఇంతకుముందున్న కమిషనర్ గారు అవును మేము వెరిఫై చేసినాం, అందులో ఒక మూడు ఇండ్లు ఇందులోకి వస్తున్నాయి ప్రభుత్వ భూములకి, అవి కట్టద్దని చెప్పి చెప్పినాము, ఆయనకు నోటీసులు ఇచ్చినామని చెప్పి చెప్పిర్రు, ఆపిర్రు. మళ్ళీ మొన్న కమిషనర్ గారు బదిలీ మొన్న ఏసీబీ ట్రాప్ అయిన తర్వాత మళ్ళీ రాత్రిపూట ఆ పనులను జరుగుతూ ఉన్నది. మరి రెవెన్యూ అధికారులు మాత్రం అది ప్రభుత్వ భూమి ఏదైతే ఆయన ఇండ్ల నిర్మాణం చేస్తుండో దాంట్లో ఇంజక్షన్ ఆర్డర్ ఉంది అని అంటున్నారు. మరి ఇంజక్షన్ ఆర్డర్ అనేది నూట పంతొమ్మిది రెండు వందల సర్వే నంబర్లో ఉన్నది. అది వాళ్ళ ప్రైవేట్ భూమి కాబట్టి అందులో ఇంజక్షన్ ఆర్డర్ ఉంటే మనకెందుకు? ఇది ప్రభుత్వ భూమికి, మరి ప్రభుత్వ భూమిలో ఏ కోర్టు ఏ ఏ యంత్రాంగం కూడా మరి ఇంజక్షన్ ఆర్డర్ ఇయ్యది. ఈ ప్రభుత్వ భూమికి బాసు మరి ఏదైతే తహసీల్దారే కాబట్టి తహసీల్దార్ చొరవ తీసుకొని వెంటనే హద్దులను పెట్టుకొని ఆ మూడు ఇండ్లను కూడా రెవెన్యూ మరి ఆధీనంలోకి తీసుకోవాలి. తీసుకోకపోతే ప్రజలందరం కలిసి ఆ భూములను మేమే ఆధీనంలోకి తీసుకొని ప్రజలకు ఉపయోగపడే సంఘాలకు మేమే ఇస్తామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.